వేమన పద్యాలు Episode ten. చిక్కియున్న వేళ సింహం సింహమేనా? ఈరోజు శీర్షిక జ్ఞానం. పద్యం చిక్కియున్న వేళ సింహంబైనను. వేమన గారు చెప్పిన సత్యం కాలాలు తరాలు మారినా మారదు. సింహానికి బలం ఉన్నంత వరకు అడవే తన వశంలో ఉంటుందంట. అలాగే మనిషికి పదవి బలం ఉన్నంత వరకు ప్రపంచమే దాసోహం అంటుంది. అదే శక్తి జనాలను నమ్మకంగా మారుస్తుంది. బలమున్నవాడికి ప్రతి చేయి గౌరవం ఇస్తుంది. కానీ అదే బలం తగ్గిన క్షణమే కథ మొత్తం మారిపోతుంది. వలలో చిక్కుకుపోయిన సింహం మౌనంగా ఉంటుంది. ఉండాలి కూడా. ఎందుకంటే అప్పుడు పౌరుషానికి పోతే ఎలాంటి లాభం ఉండదు. బలం లేనప్పుడు తల వంచడం బలహీనత కాదు. మనం బలంగా లేనప్పుడు ఏ గర్జన నిలబడదు.
చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క కరచి బాధ చేయు. బలిమి లేని వేళ పంతంబు చెల్లదు విశ్వదాభిరామా వినురవేమా.
బలం లేనప్పుడే ధైర్యంగా నిలబడడానికి ప్రయత్నం చేయాలి. బలం తిరిగి పొందినప్పుడు ఎలాంటి బంధాలు నిన్ను ఆపలేవు. సమయం చూసుకొని ఆ సమయాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని తిరిగి గర్జించు. తిరిగి బలాన్ని పొందినప్పుడే నీ గర్జనకు విలువ అనేది పెరుగుతుంది. ఇదే వేమన గారు మనకు నేర్పిన జ్ఞానం.